నమస్కారం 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 బానారా ఏం లేదు తీసుకున్న నిర్ణయానికి నాకు చాలా హ్యాపీ ఫీల్ అయ్యాను అంటే నేను వచ్చి ఓపెన్ చేయాలని వచ్చాను సార్ చాలా బాగుంది మంచి నిర్ణయం తీసుకున్నారు అంటే ఏదైనా అయితే జిల్లా పరిస్థితికి వెళ్ళి కార్యక్రమం చేసుకునే పరిస్థితి ఉంది ఈ రోజు అక్కడికి వెళ్లకుండా సుమారు డెబ్బై ఏడు కా ప్రాంతాలు ఏర్పాటు చేసి ప్రజలకి వాళ్ళ సమస్యను చెప్పుకోవడానికి పరిష్కారం చేయడానికి మంచి అవకాశం ఇచ్చారు సార్ చాలా థ్యాంక్స్ సార్ నేను చాలా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను యాజ్ అ స్పీకర్గా మీరు చేసిన నిర్ణయానికి థ్యాంక్స్ అండి అలాగే అధికారులకు కూడా ప్రమోషన్స్ ఇప్పటి నుంచి రాజులో బీడీఓస్ ఉన్నప్పుడు సమితులు ఉన్నప్పుడు ప్రమోషన్లు వచ్చాయి సార్ అప్పటి నుంచి ప్రమోషన్లే లేవు మళ్ళీ మీ దయ్య వల్ల మీ చొరవ వల్ల ప్రమోషన్ వచ్చే అధికారులు అంతా చాలా హ్యాపీగా ఉన్నారు సార్ వన్ మోర్ ఇష్యూ సార్ ఇప్పుడు మనకి రామనారాయణ రెడ్డి గారు శాశ్వతమైన బిల్డింగ్ కట్టమని చెప్పారు సార్ చాలా బాగుంటుంది సార్ ఒకటే మోడల్ కడితే బాగుంటుంది అయితే ఇప్పుడు ఆర్థిక పరిస్థితి ఇబ్బంది కాదు కాబట్టి మెస్టి గారిని దేవస్థానం తిరుపతి దేవస్థానానికి కొంచెం అప్పిమ్మను సార్ అప్పిమ్మనండి సార్ అబ్బాయి బిల్డింగ్ కట్టాలి రెండోసారి వన్ మౌ లాస్ట్ ఇష్యూ సార్ నరేగా ద్వారా ఎక్కువగా పంట కాళ్ళకి లైనింగ్ సిమెంట్ లైనింగ్ చేసే అవకాశం కల్పిస్తే లాస్ట్ టైం కి పంట సిమెంట్ లైనింగ్ చేస్తే ఎక్కడ ఎక్కడెక్కడ వేస్ట్ అవ్వకుండా పొలంలోకి వెళ్ళే అవకాశం ఉంటుంది సార్ అది ఒకసారి ఆలోచించి చెప్పి రిక్వెస్ట్ చేస్తూ మరి మంచి కార్యక్రమం చేసినందుకు మరి మనస్ఫూర్తిగా నా తరపు ఉన్నామా నీరు తరుపుతా ఎవరికి తరుపున అంత తరపున ఎలా తరపున ధన్యవాదాలు తెలియజేస్తూ చాలా తీసుకున్నాను సార్ డైరెక్ట్ గారు నోట్ చేశాను సార్ అది మీరు చెప్పింది అలా వస్తుంది చేయమని సార్ అండి